Good morning children.
Good morning madam.
మనం రోజు ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం కదా, ఈ రోజు కూడా చెప్పుకుందామా?
Madam. Madam.
Okay, మీకు హైదరాబాద్ తెలుసా?
Madam.
హైదరాబాద్లో పాత బస్తీ అని ఉంటుంది. అక్కడ పూలు అమ్ముకొని ఒక ఆమె జీవనం సాగిస్తూ ఉంటుంది. ఆమెకు ఆరోగ్యం బాగలేక పడిపోతుంది అనమాట. అక్కడ ఆ చుట్టూ ఉండే వాళ్ళు చూసి ఆమెను హాస్పిటల్లో చేర్పిస్తారు. చేర్పించిన తర్వాత కొన్ని రోజులకి ఆమె చనిపోతుంది. చనిపోతే ఆమె అడ్రస్ కనుక్కొని ఆమె ఇల్లు ఎక్కడో ఆ, తెలుసుకొని ఆమె ఇంటికి బాడీని తెస్తారనమాట. ఒక చిన్న పూరి గుడిసెలో ఉంటుంది ఆమె. అక్కడికి తీసుకొని వస్తారు. లోపలికి వెళ్ళి చూస్తే ఆ గుడిసెలో ఒక ట్రంక్ పెట్టె ఉంటుంది. ట్రంక్ పెట్టె అంటే తెలుసా మీకు?
హాస్టల్కి తీసుకొస్తా.
ఆ, మీరు హాస్టల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తుంటారు కదా, అలాంటిది ట్రంక్ పెట్టె ఓపెన్ చేసి చూస్తే అందులో కొన్ని ఉత్తరాలు ఉంటాయంట. అవి చూసి ఆశ్చర్యపోతారు, ఈమె ఎంత గొప్ప వ్యక్తి, ఎలా ఆ, బ్రతుకుతుంది ఏంటి అని ఆశ్చర్యపోతారు. ఆమె ఎవరో ఈరోజు తెలుసుకుందామా? ఆ, ఉత్తరప్రదేశ్లోని మహావీర్ లక్ష్మీదేవి దంపతులకు తొలి సంతానం అన్నమాట. అంటే పెద్ద కుమార్తె. ఈమె ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, ఎనిమిది సంవత్సరాలు అంటే ఏ క్లాస్ ఉంటారు?
Third.
Third class. Third క్లాస్లో ఉన్నప్పుడే, ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న చనిపోతారనమాట. చనిపోతే ఈమెను వేరే ఆయన దత్తత తీసుకుంటాడు. సేఠ్ చజుమల్ అనే ఆయన దత్తత తీసుకొని ఆమెను బాగా పెంచి ఆమెలో స్వాత అప్పుడు ఆ, స్వాతంత్రం రాలేదనమాట. మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న రోజులు అనమాట. అప్పుడు స్వాతంత్రం కోసం పోరాటం చేసే వాళ్ళని చూసి ఈమె ఇన్స్పైర్ అయ్యి ఆమె కూడా దేశభక్తి అలవర్చుకుంటుంది ఆ చిన్నప్పటి నుంచే. అలా ఆమె దేశభక్తిని అలవర్చుకొని మన నేతాజీ ఉన్నాడు కదా, సుభాష్ చంద్రబోస్, ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ అని ఒక దళాన్ని స్థాపిస్తాడనమాట. దాంట్లో చేరుతుంది ఈమె. నిదానంగా ఆయనకు సుభాష్ చంద్రబోస్ గారికి రక్షణ నిర్వహిస్తారు కదా, అంటే సెక్యూరిటీ గార్డ్ అంటారు కదా, అలా సెక్యూరిటీ గార్డుగా ఈమె నియమి- నియమించబడుతుంది.
మేడం, నేను చూసిన మేడం.
ఎవరికి?
సుభాష్ చంద్రబోస్.
సుభాష్ చంద్రబోస్ గారికి రక్షణగా ఈమె నియమి- నియమించబడుతుంది అనమాట. ఆమె పెద్దగా అయిందని చెప్పేసి వాళ్ళ నాన్న ఏం చేస్తాడు, పెళ్లి చేయాలి అనుకుంటాడు.
బ్రిటిష్ వాళ్ళకి పెళ్లి చేస్తారు.
ఆ, బ- ఆమెను ఆ, శ్రీకాంత్ జయరంజన్ అనే ఆయనకిచ్చి, ఆయన బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆ, సంస్థలో ఉద్యోగం చేస్తూ ఉంటాడు, బ్రిటిష్ ఎంప్లాయ్ అనమాట ఆయన.
బ్రిటిష్ వాళ్ళకు. సెక్రటరీ.
ఆయనకిచ్చి పెళ్లి చేస్తాడు వాళ్ళ నాన్న. పెళ్లి చేసే వరకు వీళ్ళిద్దరికి తెలియదు అనమాట. ఈమెమో స్వాతంత్రం కోసం పోరాటం చేసే వాళ్ళ వైపు ఉంది అని, ఆయనేమో బ్రిటిష్ ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్నాడు అనే విషయాలు ఇద్దరికీ తెలియవు.
బార్.
పెళ్ళైన తర్వాత తెలుసుకొని ఇద్దరు బద్ధ శత్రువులు అవుతారు.
పోరాడారు.
పెళ్ళైన తర్వాత ఆయనేమో బ్రిటిష్ వాళ్ళ తరపున ఉన్నాడు, ఈమెమో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడుతుంది. కాబట్టి ఇద్దరు శత్రువులు అయినారు. ఇంకా ఈయన చాలా మంది స్వాతంత్ర సమర యోధులను కూడా చంపినాడంట ఆమె భర్త. అది తెలుసుకుని చాలా బాధపడుతుంది. ఇప్పుడు ఎవరిని చంపాలనుకుంటున్నాడు?
ఆ సుభాష్ చంద్రబోస్ ని చంపాలి అనుకుంటున్నాడు అని తెలిసి ఆమె చాలా బాధపడుతుంది. ఆమెను గమనిస్తూ ఉంటాడనమాట ఆయన. ఎప్పుడు సుభాష్ చంద్రబోస్ దగ్గరికి వెళ్తాదా, ఆయన ఎక్కడ ఉంటాడా, ఆయనను చంపేద్దామని తన భర్త చూస్తూ ఉంటాడు. ఒకరోజు ఆమె సుభాష్ చంద్రబోస్ ని కలవడానికని వెళ్తూ ఉంటే తన భర్త ఆమెకు తెలియకుండా ఆమె వెనకాలే ఫాలో అవుతూ వెళ్తాడనమాట. ఆమె సుభాష్ చంద్రబోస్ దగ్గరికి వెళ్ళేసరికి బోస్ పైకి కాల్పులు జరుపుతాడు, షూట్ చేస్తాడు, తుపాకీతో షూట్ చేస్తాడు. ఎట్లా షూట్ చేస్తాడు?
ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని
షూట్ చేస్తే అది గురి తప్పి డ్రైవర్కి తగులుతుంది అనమాట. మళ్ళీ తుపాకీతో పేల్చబోతుంటే ఆమె ఏం చేస్తుందో తెలుసా?
కత్తి తీసుకొని కొడతారు.
ఆ కత్తితో తన భర్తనే చంపేస్తుంది అనమాట.
కొడతారు.
అంటే దేశం పట్ల ఎంత ప్రేమ చూడండి. దేశం కోసం పోరాడే వాళ్ళను చంపుతాడని తెలిసినా చంపుతాడని తెలిసి తన భర్త అయినా కూడా ఆమె క్షమించిందా?
మేడం, ఇది మీరు చెప్పలే మేడం.
భర్తని కూడా చంపేసింది. దేశభక్తి అంతలా ఉండేదన్నమాట ఆమెకు.
మేడం, అతనే ఒక సినిమా ఉంది మేడం. మే సెలవులప్పుడు మే ఇరవై రెండో తేదీ పడింది మేడం సినిమా.
ఏం సినిమా?
అదే మేడం, నువ్వు చెప్పింది ఆ కథ సినిమా.
ఈ కథ సినిమా పడిందా? ఆ, ఇప్పుడు బ్రిటిష్ ఎంప్లాయీని, బ్రిటిష్ వాళ్ళ దాంట్లో ఉద్యోగం చేసే ఆ- ఆయనని చంపేసింది కదా ఈమె. ఊరికే ఉంటారా బ్రిటిష్ వాళ్ళు? ఏం చేస్తారు?
జైలు మేడం. జైలు వచ్చారు.
జైల్లో వేస్తారు కదా. తీసుకొని పోయి ఆమెను జైల్లో వేసారనమాట. జైల్లో వేసి చిత్రహింసలు పెడతారు, కొట్టడము.
అండమాన్ జైలు.
ఆ అండమాన్ జైలుకు తీసుకెళ్తారనమాట. చాలా క్రూరమైన నేరస్తులను పెట్టే జైలు అనమాట అది. ఆమెను తీసుకెళ్లి అండమాన్ జైల్లో వేస్తారు. వేసి చాలా హింసిస్తారు. సుభాష్ చంద్రబోస్ ఎక్కడున్నాడో చెప్పు అని చెప్పేసి చంపడానికి. ఆమె ఏమని చెప్తుందో తెలుసా? ఎక్కడున్నాడని చెప్ చెప్పు అంటే, ఆ, నా గుండెల్లో ఉన్నాడు సుభాష్ చంద్రబోస్ అని చెప్తే బ్రిటిష్ వా ఎంప్లాయీస్కి వాళ్ళకి కోపం వచ్చి కత్తి తీసుకొని ఆమె గుండెల్ని కోస్తారనమాట.
నాకు కోచారు మేడం.
ఆ కత్తి కొంచెం పదును తక్కువగా ఉండడం వల్ల లోపలికి దిగలేదు. ఇంకా ఆమెను ఆ దిగకపోయేసరికి కోపం వచ్చి ఒక సుత్తి తీసుకొని తలపైన కొట్టి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆమె అలాగే అండమాన్ జైల్లోనే ఉండిపోతుంది. కొన్ని రోజులకి స్వాతంత్రం వస్తుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆమె విడుదలవుతుంది దేశం కోసం. ఇంకా అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతారు కదా, బ్రిటిష్ వాళ్ళ చెరలో ఉంది కాబట్టి స్వాతంత్రం వచ్చిన వెంటనే ఆమెను విడిపిస్తారు. విడిపిస్తే ఆమె వచ్చి హైదరాబాద్లో పాత బస్తీలో ఉంటూ పూలు అమ్ముకొని బ్రతుకుతూ ఉంటది. బ్రతుకుతూ ఉంటే ఇ- ఆ, ఇప్పుడు మా సుస్థి చేసి చనిపోయిందని చెప్పినా కదా, ఆమె పేరు తెలుసా మీకు? నీరా ఆర్య.
నీరా.
ఏం పేరు?
నీరా.
చూడండి, ఎంత గొప్ప దేశభక్తురాలు కదా ఆమె. చిన్నప్పటి నుంచి దేశం కోసమే పోరాడుతూ ఉంది. భర్త దేశ వ్యతిరేకి అని తెలిసి భర్తని కూడా తన చేతులారా చంపేసింది దేశం కోసం. ఎంత గొప్ప దేశభక్తి గలది కదా. ఇలాంటి వాళ్ళ జీవితాల గురించి ఇప్పుడు మనం అంత పోరాడాల్సిన పని లేదు కదా దేశం కోసం. ఆల్రెడీ మనకు స్వాతంత్రం వచ్చింది. మనం స్వేచ్ఛగా మనకు కావాల్సినవన్నీ చేసుకోగలుగుతున్నాం, చదువుకోగలుగుతున్నాం, మనకి ఇష్టమైన ఆటలు ఆడుకుంటాం, ఇష్టమైన పని చేయగలుగుతున్నాం. మనకు పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇలాంటి వాళ్ళ వల్ల వచ్చాయి. అవునా? మనం దాన్ని కాపాడుకోవాలనా? మన దేశానికి ఇంకా కాస్త మంచి పేరు తీసుకురావాలనా లేదా? తెచ్చే బాధ్యత మన పైన ఉందా లేదా? ఇప్పుడు ఇలాంటి వాళ్ళు, నీరా ఆర్య లాంటి వాళ్ళు కొన్ని వందల మంది ప్రాణాలు పోగొట్టుకుంటేనే మనకు స్వాతంత్రం వచ్చింది. అలాంటి స్వాతంత్ర భారతదేశాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలా లేదా?
అభివృద్ధి చేసుకోవాలంటే అది మనందరి చేతుల్లోనే ఉంది. మనం బాగా చదువుకొని మనం మంచి వ్యక్తులుగా అయ్యి మనం గొప్ప స్థాయికి వచ్చినామంటే మన దేశానికి సేవ చేసినట్లే కదా. చేస్తారా మరి మీరు?
మేడం.
ఆ, మీరు మంచిగా ఉండి బాగా చదువుకొని గొప్ప పౌరులుగా ఎదిగితే అదే మన దేశానికి మనం ఇచ్చే కానుక అనమాట. మనమేం ప్రాణాలు వడ్డాల్సిన పని లేదు, నీరా ఆర్యలాగా యుద్ధాలు చేయాల్సిన పని లేదు. మనం మంచి పౌరులుగా ఉన్నామంటే అదే మన దేశానికి మనం ఇచ్చే గొప్ప కానుక అనమాట. మనం మంచిగా ఉండి మన దేశాన్ని అభివృద్ధి చేశామనుకోండి, ప్రపంచ దేశాల్లో మన దేశం ఉన్నత స్థానానికి వెళ్తాది. అప్పుడు మన దేశం గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటారు. ఆ గొప్పతనము దేశానికి రావాలంటే ఎవరు కష్టపడాలి మరి?
మేము.
మనందరం కష్టపడాలి. పడతారా? Very good, claps.